Hi friends, welcome to Harshi Tanu's World.
ఈరోజు రెసిపీ వచ్చి వంకాయ ఫ్రై. దానికి కావాల్సినవి వంకాయలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వంకాయలు కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో కల్లుప్పు కొంచెం వేసుకొని ఇంట్లో ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. వంకాయలు ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఈ వంకాయల్లో పుచ్చులు ఉంటాయి, చూసుకొని కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఈ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఈ వంకాయల్ని ఇలా వాటర్లో వేసేసేసుకోండి. ఇట్లా వంకాయలన్నీ సన్నగా కట్ చేసేసుకొని అన్నీ పెట్టుకోండి రెడీగా. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకొని నీళ్ళలో వేసి పెట్టుకోండి. అప్పుడు వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు ఉల్లిపాయ కూడా ఒకటి సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని కొంచెం నూనె వేసుకోండి. దాంట్లో తాలింపు గింజలు వేసుకోండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇట్లా కొంచెం వేగాలి. మూత గింజలు వేగిన తర్వాత దీంట్లో ఉల్లిపాయలు వేసేసుకోండి. కలుపుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకోండి. కొంచెం పసుపు. ఇప్పుడు మొత్తం బాగా వేగేదాకా కలిదిప్పండి. వేగిన తర్వాత ఇప్పుడు వంకాయలు వేసేసుకోండి. ఇప్పుడు వంకాయలు వేసిన వెంటనే ఉప్పు వేసేసుకోండి, లేకపోతే కండ్రెక్కుతుంది. ఉప్పు మొత్తం కలిపేసేయండి. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇంకోసారి మూత తీసేసుకోండి. కింద నుంచి ఇట్లా కలుపుకోండి. ఇంక ఇప్పుడు ఇట్లానే ఉంచుకోండి, ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఉడికింది. కొంచెం సేపు ఇట్లా పెడితే ఫ్రై లాగా అవుతుంది. ఇలా క్రిస్పీగా వంకాయ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు చిల్లిపాయ కారం ఒక స్పూన్ వేసుకోండి. ఇంకొంచెం వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు పొడుము కూడా రెండు స్పూన్లు వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేయండి. ఈ ఆయిల్ ఏమైనా ఉన్నా కానీ ఈ పొడుముకి వేసిన తర్వాత మొత్తం కూరకు పట్టేస్తుంది. మొత్తం కూరకంతా పొడుమును కారం పట్టేస్తుంది. ఇంకా అయిపోయింది వంకాయ. ఇలా క్రిస్పీగా అయిపోయిన తర్వాత ఇంకా తీసేసుకోవడం, సర్వ్ చేసుకోవడమే. ఎంతో క్రిస్పీ అయిన వంకాయ ఫ్రై రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.